నమస్కారం, లా సిక్స్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. చెన్నూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షునిపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దుండగులను వెంటనే అరెస్టు చేయాలి. Tadam Raj Prakash, National President, All Democratic Journalist Federation. Chennur, Mancherial జిల్లా చెన్నూరు నియోజకవర్గ కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో ఆల్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ లో ఆల్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు తాడం రాజ్ ప్రకాష్ మాట్లాడుతూ, గుర్తు తెలియని దుండగులు ప్రెస్ క్లబ్ లో ప్రవేశించి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వెంకట్రాజ్ పై దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. అనంతరం రాష్ట్ర ఉపాధ్యక్షులు తీగల శ్రీనివాసరావు మాట్లాడుతూ, వాస్తవాలను వెలికి తీస్తున్న జర్నలిస్టులపై దాడులు చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా జర్నలిస్టులపై దాడులు ఆగట్లేదన్నారు. చెన్నూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వెంకట్రాజ్ పై దాడి చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేసి శిక్షించాలని డిమాండ్ చేశారు. జిల్లా అధ్యక్షులు కర్రే రాజేశ్వర్ మాట్లాడుతూ,
రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా కూడా మేము ధర్నాలకు దిగుతామని మేము డిమాండ్ చేస్తూ, ఇట్టి జరిగినటువంటి విషయంలో ఎట్టి పరిస్థితులలో ఎవ్వరనేది చూడకుండా రాజకీయ నాయకులే కాని వాళ్ళు, రాజకీయ ఇతరులే కానీ వాళ్ళని అరెస్టు చేయకపోతే గనుక మేము ధర్నాలకు దిగవలసి వస్తుంది. దీనికి ఆల్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఒక యూనియనే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జర్నలిస్టు యూనియన్లు ముందుకు రావాలని కూడా మేము కోరుకు కోరుతున్నాం. ఎందుకంటే జర్నలిస్టుల పైన జరుగుతున్నటువంటి దాడులు ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్య దేశంలో మనం ఉంటున్నామా లేక అప్రజాస్వామ్య దేశంలో నివసిస్తున్నామా అనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. నిజాన్ని నిర్భయంగా రాసే జర్నలిస్టుల పైన దాడులు చేస్తే భారతదేశం ఏ విధంగా ముందుకు పోతుంది? అసలు నిజాన్ని నిర్భయంగా రాసే వాళ్ళు దూరమైపోయి కరువైపోయే పరిస్థితి ఏర్పడబోతుంది. కాబట్టి దయచేసి ఆల్ జర్నలిస్ట్ యూనియన్ వాళ్ళు ఇట్టి విషయమై స్పందించి మేము ధర్నాకు కానీ ర్యాలీకి కానీ పిలుపునిచ్చినప్పుడు తప్పకుండా మీరందరూ తరలి తరలి రావాలి. అదేవిధంగా ప్రతి రిపోర్టర్ కూడా ఈ ఇటు జరిగిన విషయాన్ని బట్టి గమనించి ప్రతి రిపోర్టర్ వారి వారి జాగ్రత్తలలో ఉంటూ నిజాన్ని భయపడకుండా నిర్భయంగా ఎలాంటి ఇబ్బంది పడకుండా రాయండి. మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ ఆల్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనే అసోసియేషన్ మీ ముందుంటది. మేము తప్పకుండా మీ ఇండ్ల ముందుండి టెంట్లేసుకొని ధర్నాలకు దిగడానికైనా కానీ మీకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.